యోధా డయాగ్నోస్టిక్ సెంటర్ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషి దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, అలాగే నా తమ్ముడు కంచర్ల సుధాకర్ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున తన మరో బ్రాంచ్ని ఇక్కడ మాదాపూర్లో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషం, చాలా శుభపరిణామం. తన ఐడియాలజీ నాకు తెలుసు, ఎందుకంటే ఇలాంటి పరీక్షలు అనేవి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులో ఉండాలి. అదే విషయం ఇందాక రాజనరసింహ గారు అడుగుతున్నారు. ఇది వాళ్ళకి అందుబాటులో ఉంటేనే దీని ప్రయోజకత్వం, దీని యొక్క అల్టిమేట్ ఎయిమ్ అది. దానికి రీచ్ అయ్యేలా నువ్వు ప్రయత్నాలు చేయాలంటే దానికి సమాధానం సుధాకర్ ఏం చెప్పలేకపోయాడు, అలాగే సార్ అంటూ నేను చెప్తున్నాను. లాస్ట్ టైం అమీర్పేటలో ఇలాంటి డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెన్ అయిన సందర్భంగా నాకు అప్పటికప్పుడు అనిపించింది, మా సినిమా కళాకారులు, కార్మికులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ ఏ రోజుకు ఆ రోజు ఉపాధి, ఆ రోజు వాళ్ళ పబ్బం గడుపుకోవాల్సిన పరిస్థితి. అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి అవసరాలు ఎంతో ఉంటుంది, ముఖ్యంగా మెడికల్ ఎయిడ్. నేను స్టేజ్ మీద ఇలాగే మాట్లాడుతూ అప్పటికప్పుడు సుధాకర్ నువ్వు రమ్మనగానే వచ్చాను, కానీ వచ్చిన పర్పస్ ఏంటంటే నేను అడగాలనుకున్నది, మా సినిమా కార్మికులకు ఏదైనా వెసులుబాటు ఉందా, ఏదైనా సరే ఇంత హై ఎండ్ ఈ మెడికల్ టెస్ట్ సంబంధించిన ఏమైనా సరే మాకు అందుబాటుకు తేగలవా, రాగలవా, ఇవ్వగలవా అని అడిగాను. ఖచ్చితంగా ఇస్తాను చెప్పండి అన్నయ్య అని అన్నాడు. నన్ను అన్నయ్య అని పిలుస్తాను, నా తమ్ముడు లాంటివాడు కాబట్టి. వెంటనే దాదాపుగా తన అన్న మాట ప్రకారం 14,000 మంది సినిమా కార్మికులకు Chiranjeevi charitable trust and Yodha diagnostic centre సంయుక్తంగా కొన్ని కార్డులు ఇవ్వడం జరిగింది. అది 14,000 మంది కేవలం ఆ ఇష్యూ చేసిన మెంబర్స్కి మాత్రమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ వెసులుబాటు ఇవ్వగలిగాడు. అంటే దాదాపు 14,000 ఇంటూ 5 మంది, వాళ్ళ అమ్మ, నాన్న, భార్య, బిడ్డ ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేలాగా తను సమాయుత్తం అయ్యాడు. ఈ రోజు కూడా ప్రతి కార్మికులు అంటారు, సార్ మీరు ఆ రోజున మాకు ఇప్పించబట్టి, అక్కడ మాకు ఆ వెల్కమింగ్ ఉండబట్టి, అక్కడ వెసులుబాటు మాకు ఉండబట్టి మాకు ఎంతో కలిసి వస్తుంది. ఎంఆర్ఐ చేయించాలంటే మాకు 15 నుంచి 18,000 దాకా అవుతుంది, మాకు 5-6 వేలలో అయిపోతుంది యోధా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తే. ఇదంతా కలిపి ఆయన సుధాకర్ పెద్ద మనసు, అలాగే నా ప్రయత్నం ఇవన్నీ కూడా దోహదపడ్డాయని వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. దానికి తమ వంతు కృషిగా చేయటం అన్నది, సామాజిక స్పృహ ఉండటం అన్నది నాకు అతని పట్ల అపారమైనటువంటి గౌరవం ఉంది. అండ్ ఇందాక మన మినిస్టర్ గారు అడిగిన దానికి సమాధానం ఇదే సార్. ఆ రకంగా సామాజిక బాధ్యత వహించి తను ఇలాంటివి కల్పించాడు. అందుకని అలాగే ఇక్కడ కూడాను ఈ రోజున మన ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో డిజిటల్ ఫెడరేషన్ ఉంది. వాళ్ళకు కూడా ఈ రోజున యూట్యూబర్స్ కానివ్వండి, ఇతర ఇన్ఫ్లుయెన్సర్స్కి కార్డులు అందజేయడం అనేది ఇది చాలా చాలా శుభ పరిణామం, చాలా మంచిది. ఇలాంటివన్నీ కూడాను పేదలకు కూడా అందుబాటులో రావటం అనేది నేను మనస్ఫూర్తిగా హర్షిస్తూ ఇలాంటి సెంటర్స్ మరెన్నో చేయాలి. ఎందుకంటే అతనికి వ్యాపార దక్షత నా గురించి నాకు తెలుసు. అమెరికాలో తను ఎంతగా వ్యాపారం, తను బిజినెస్ మ్యాన్గా ఒక కార్పొరేట్గా అక్కడ ఉన్నాడో తెలుసు. కేవలం తను డబ్బు సంపాదన కోసం అయితే కనుక అమెరికా కంటే ఇక్కడ ఏమి వయబిలిటీ కాదు. అలాంటి అమెరికాని కాదనుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ రకమైనటువంటి ఒక సహాయపడాలి సమాజానికి, తనంతో బాధ్యతగా ఇవన్నీ కూడా పెడుతున్నాడంటే ఇందులో కమర్షియల్ వైబిలిటీ కానీ కమర్షియల్ మైండ్ లేకుండా పోలేదు, ఉంది. But at the same time కొంత పర్సంటేజ్ పేదల కోసంగా కూడా ఇవన్నీ అందుబాటులోకి తీసుకురావడం అనేది మనస్ఫూర్తిగా నేను హర్షిస్తూ అభినందిస్తూ ఇలాంటి మరెన్నో సెంటర్స్ ఇంతే సక్సెస్ఫుల్గా చేయాలి మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను కోరుకుంటూ నా తమ్ముడికి మరొకసారి నా అభినందన తెలియజేస్తున్నాను. God bless.
Thank you so much Chiranjeevi గారు. మీరు ఈ కార్యక్రమానికి రావడం, మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వడం, ఇంతకంటే పెద్ద సపోర్ట్ అండ్ బూస్ట్ మాకే ఉంటుంది చెప్పండి. Thank you so much once again. And ఇప్పుడు మన చైర్మన్ కంచర్ల సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అండి.
Yeah, good afternoon, everyone, and respected dignitaries, Health Minister Damodar Raj Narasimha garu and మా అన్నయ్య chiranjeevi గారు అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్. కంచర్ల హెల్త్ ఇండస్ట్రీలో మేము ఒకరు global hospitals founder and chairman and ఇప్పుడే వెళ్ళిపోయారు, రెయిన్బో హాస్పిటల్స్ కంచర్ల రమేష్ గారు. So thanks for coming here. And I think 2 years back అన్నయ్య చేతుల మీదుగానే యోధా ఆవిర్భవించడం జరిగింది అమీర్పేటలో. సో 2 ఇయర్స్లోనే ఆల్మోస్ట్ ఒక 10 మిలియన్ కస్టమర్స్కి మేము సర్వీస్ చేయడం, ప్లస్ అదేవిధంగా ఇంతకుముందు ఇక్కడున్న చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి కొన్ని స్పెషాలిటీ టెస్టింగ్ అంతా అవుట్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ వేరే సిటీస్కి వెళ్ళాల్సి వచ్చేది. సో లేదు, ఇక్కడ ఇంకా చాలా స్పేస్ ఉంది. సో మన తెలుగు స్టేట్స్కి డెఫినెట్లీ మంచి quality health care services and ecosystem build చేయాలి. అదేవిధంగా సామాజిక స్పృహతో కూడా చేయాలి, ఎఫోర్డబుల్ కాస్ట్కే చేయాలి అనే విధంగా ఒక జస్ట్ కమర్షియల్గా ఒక ఆర్గనైజేషన్ నిలబడాలంటే కమర్షియల్గాను ఉండాలి, అదేవిధంగా సామాజిక స్పృహతో కూడా మేము సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. వచ్చిన ప్రతి కస్టమర్కి ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఈ హెల్త్ కేర్ సిస్టమ్ని బిల్డ్ చేద్దామనే ఆలోచనతో స్టార్ట్ చేసిందే ఈ యోధా ఆర్గనైజేషన్. అండ్ విత్ ఆల్ పెద్దల బ్లెస్సింగ్స్ అన్నీ అండ్ అదేవిధంగా నా ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ వల్లే ఇది ఈ 2 ఇయర్స్ చాలా కాన్ఫిడెంట్గా మేము ఎస్టాబ్లిష్ అవ్వగలిగాము, both Telugu states and all metro cities of India. So I think with all the blessings of మా అన్నయ్య chiranjeevi గారు అండ్ మినిస్టర్ గారు, వాళ్ళ దామోదర్ రాజనరసింహ గారి బ్లెస్సింగ్స్తో ఇంకా ముందు ముందు అనేక సిటీస్కి ఎమర్జ్ అయ్యి మంచి హెల్త్ కేర్ ఎకోసిస్టమ్ని బిల్డ్ చేసి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నాను. Thank you sir, thanks for coming and blessing us. Thank you very much. Yeah.
We thank all our guest అండి. అండ్ అలానే కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much for making this a grand success. ఈ గ్రాండ్ ఓపెనింగ్కి కూడా విచ్చేశారు. So once again we would like to thank all the guest for joining us. Thank you so much.
కానీ ఒక నిమిషం, చిన్న కొసమెరుపు. మన సినిమా కార్మికులు చాలామంది అమీర్పేట దాకా వెళ్ళి అక్కడ మాత్రమే చేయించుకోవాలన్న భావంతో ఉన్నారు. ఈ రోజున సినిమా కార్మికులు ఉండేటటువంటి ఈ యొక్క మాదాపూర్ ఏరియాలో ఇక్కడ కూడా అదే కార్డ్స్ వాడుకుంటూ ఇక్కడ కూడా ఆ సౌలభ్యం పొందొచ్చు, ఆ సర్వీసెస్ పొందొచ్చు అని.